హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇక్కడ శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలో ఖమ్మంలో చాలా అద్భుతంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయండి. మీకు చూపించాలనే అభిప్రాయంతో వీడియో తీసి పెట్టాను. కార్తీక మాసం సందర్భంగా పూజలన్నీ మహా అద్భుతంగా జరుపుతున్నారండి. లక్ష బిల్వాలతో అభిషేకం చేశారు. అలానే మూడు వందల అరవై ఐదు లింగాలతో లింగార్చన చేస్తున్నారు. పది మంది పండితులతో చాలా అద్భుతంగా మహాశివుని అభిషేకం చేయించారు. అభిషేకం పాలతో పంచామృతాలతో చాలా ఘనంగా జరిపించారండి. చూడటానికి కన్నుల పండగగా ఉంది. ఆ మహాశివుని ఆశీస్సులు మనందరికీ ఉండాలి అనేసి మూడు వందల అరవై ఐదు శివలింగాలతోటి శివుని అభిషేకం చేశారు. పసుపుతో, కుంకుమతో, భస్మంతో అభిషేకం చేశారు. పాలు, పంచామృతాలు, మంత్రాలతోటి, భజనలతోటి కన్నుల పండగగా ఉందండి. ఆ మహాశివుడే ఇక్కడ ఉన్నట్లుగా ఉన్నది. ఇంతటి మహాభిషేకం ఎక్కడో కాదండి, ఖమ్మంలోని రాజచంద్రనగర్లోని శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలోనండి, మమతా రోడ్లో. భక్తులు చాలామంది వచ్చారండి. తండోపతండాలుగా వచ్చి ఆ శివుని అభిషేక కార్యక్రమము పూ పూర్తిగా వీక్షించారు. పసుపు, కుంకుమ, తైలాలతోటి అభిషేకం చేశారు. మహాభిషేకం చేశారు. చూడడానికి కనుల విందుగా ఉందండి ఆ మహాశివుని అభిషేక కార్యక్రమం. లక్ష బిల్వాలతోటి పూజ కూడా చేశారండి. బిల్వార్చన ఆ శివునికి ఎంతో ఇష్టమైన బిల్వార్చన కూడా చేశారు. ఇక్కడ ఆ మంత్రాలు, అక్కడ మేళ తాళాలు అవన్నీ వింటుంటే ఆ శివుడే వచ్చి తాండవం చేస్తున్నట్టుగా ఉందండి. మీకు వాయిస్ మ్యూట్లో ఉందండి. అక్కడ డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంది.
తర్వాత బిల్వార్చనకు అందరి సహాయంతో బిల్వాలను లక్ష బిల్వాలను సేకరించి బిల్వార్చన కూడా చేశారు. బిల్వార్చన కూడా మేళతాళాలతోటి వేద మంత్రాలతోటి ఆ శివుని అనుగ్రహం పొందే విధంగా లక్ష బిల్వార్చన చేశారు. బిల్వార్చన చేసి హారతి ఇచ్చారండి. ఇక్కడ కూడా పది మంది పండితులతో మేళతాళాలతో గొప్ప మంత్రాలతోటి ఈ పూజ చేయించారు. తర్వాత భస్మంతో కూడా అభిషేకం చేయించారు. ఈ భస్మము పూజ అభిషేకం అనేది ఉజ్జయినిలోనే మాత్రమే చేస్తారండి. అలాంటి అభిషేకం మన ఖమ్మంలోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో మమతా రోడ్లో ఉన్న ఆలయంలో చేశారండి. ఈ అదృష్టము ఖమ్మంలో కూడా చూపించడం కోసం అనేసి పది మంది పండితులతో భస్మంతో కూడా అభిషేకం చేపించారు శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలోనే. మొదటగా లింగార్చన చేశారు, తర్వాత బిల్వార్చన చేశారు, తర్వాత విభూతితో భస్మంతో అభిషేకం చేశారు. ఇక్కడ కూడా కనుల విందుగా ఉందండి. ఈ దృశ్యం చూడటం చాలా అదృష్టంలాగా ఖమ్మం వాసులందరూ భావించారు. ఆ శ ఆ శివునికి ఎంతో ఇష్టమైన భస్మంతో అభిషేకం అనేది శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలో జరిపించారు.
ఆ శివుని అనుగ్రహం పొందినంత ఆనందంగా ఉందండి ఈ అభిషేక కార్యక్రమం. అంత గొప్పగా చేశారు భస్మంతో అభిషేకం అనేది మంత్రాలతోటి.
శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రతి ఒక్క పూజా విధానం చాలా చక్కగా చేసి చూపిస్తారండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.